Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. చాలా రోజుల నుండి పంచాయతీ ఎలక్షన్స్ గురించి అయితే గ్రామ ప్రజలైతే వెయిట్ చేస్తా ఉన్నారు. అదే విధంగా ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్న వ్యక్తులు కూడా చాలా విధాలుగా అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళకైతే క్లియరెన్స్ ఇవ్వాలన్నట్టు కూడా కేంద్ర పంచాయతీరాజ్ కమిటీ ఈ రోజు తెలంగాణ పంచాయతీరాజ్కి అయితే లేఖ రాయడం అయితే జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది జనవరిలో అయితే ఎలక్షన్స్ అయితే జరిగాయి. పంచాయతీరాజ్ సంబంధించిన ఎలక్షన్స్, సర్పంచ్ ఎన్నికలు అయితే జరగడం అయితే జరిగాయి. వాళ్ళ పదవి కాలం రెండు వేల ఇరవై నాలుగు జనవరికి అయితే పూర్తి కానుంది. కానీ అప్పుడున్న పరిణామాలు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా కొంత పోస్ట్ పోన్ చేస్తున్నట్లు కూడా తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చేయడం అయితే జరిగింది. అదే విధంగా ఇప్పుడు కూడా అక్టోబర్ లేక సెప్టెంబర్ లో మూడు దశల్లో అయితే ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నట్టు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ క్లియరెన్స్ ఇచ్చే నేపథ్యంలో కేంద్రం కూడా ఒక చివాట్లు పెట్టే సందర్భం అయితే కనబడతా ఉంది. ఈ రోజు దిశలో వచ్చిన వార్త అయితే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. సర్పంచ్ ఎన్నికలు నిర్వచించండి, వీలైనంత త్వరగా పూర్తి చేయండి, రాష్ట్రానికి లేఖ రాసిన కేంద్ర పంచాయత్ రాజ్. గ్రాంట్ల రిలీజ్ చిక్కులతో అడ్వైజర్లు జారీ, కసరత్తు మొదలు పెట్టిన రాష్ట్ర అధికారులు. పంద్రాగస్టు తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, ఆ తర్వాతనే స్థానిక సమరంపై క్లారిటీ. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో మనకి పంచాయతీరాజ్ సెక్షన్ ఫోర్టీన్ టూలో మనకి ఏదైతే ఈ గెస్టెడ్ ఎవరైతే ఉన్నారో సర్పంచ్లు ఇప్పుడు కూడా కొంతమంది అయితే వాళ్ళ పదవి కాలం తర్వాత కొంతమంది గెస్టెడ్ లెక్క సర్పంచ్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళ పదవి కాలం ఆరు నెలలు దాటిందంటే కేంద్రం నుండి అయితే గ్రామ పంచాయతీలకు అయితే ఏవైతే రావాల్సిన నిధులు ఏవైతే ఉంటాయో అవి ఇచ్చే దాంట్లో చిక్కులు ఉంటాయి. మేము ముందే మీకు ఒక లేఖ రూపంలో తెలియజేస్తా ఉన్నామని కూడా కేంద్ర గవర్నమెంట్ కూడా కింద తెలంగాణ గవర్నమెంట్ కు చివాట్లు పెట్టిన సందర్భం కనబడతా ఉంది. మీరు తొందరలో మీరు గ్రామ పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ పెట్టండి అని కూడా తెలంగాణ సర్కార్కి అయితే కేంద్ర గవర్నమెంట్ అయితే సూచించి ఉంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వీలైనంత త్వరగా నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర పంచాయతీ రాజ్ శాఖ లేఖ రాసింది. రాష్ట్రంలో స్పెషల్ ఆఫీసర్ పాలన నడుస్తున్నది. కేంద్రం నుంచి నిధులు విడుదల కావాలంటే ఎన్నికైన స్థానిక పాలన వ్యవస్థ ఉండడం అనివార్యం కావడంతో కేంద్రం ఈ లేఖ రాసినట్లుగా రాష్ట్ర అధికారులు భావిస్తున్నారు. వాస్తవానికి సర్పంచ్ తో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీలను ఒకేసారి నిర్వహించాలని తొలుత రాష్ట్ర ప్రభుత్వం భావించింది. మరోవైపు బీసీ రిజర్వేషన్ చిక్కులున్నందున రాష్ట్ర బీసీ కమిషన్, పంచాయతీ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, రాష్ట్ర ఎన్నికల సంఘం అధి అధికారులతో ఇప్పటికే సీఎం సుదీర్ఘ రివ్యూ నిర్వహించారు. ఆ మూడు విభాగాల్లో అధికారులను వర్క్ డి డిజిటల్ గా వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని నివేదిక సమర్పించారు. అదేవిధంగా సీఎం విదేశీ టూర్ ముగించిన తర్వాత దీనిపై సమావేశం నిర్వహించి తీసుకుంటామనే ఛాన్స్ అయితే ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఏదైతే పంచాయతీరాజ్ సంబంధించిన నిధులు ఏవైతే కేంద్రం నుండి రావాల్సిన ఏవైతే ఉంటాయో దానిలో కొంత చిక్కులు ఉంటాయి, ఇప్పటికే మేము చెప్తా ఉన్నాము. కాబట్టి మీరు ఏం లేదు, ఇప్పుడు పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ మీరు పెట్టండి, త్వరలో పెట్టేసి మరి ఇప్పుడైతే అక్కడ అధికారులను మీరు కొంతమందిని పెట్టి నడిపిస్తా ఉన్నారు. మరి అలా కాకుండా వీలైనంత త్వరగా మరి మీ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా పెట్టాలన్నట్టు కూడా కేంద్ర గవర్నమెంట్ మరి రాష్ట్ర గవర్నమెంట్ కి సూచించినట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఎన్నికల గురించి అయితే చాలా మంది అర్హత ఏముండాలని కూడా చాలా మంది అయితే ప్రశ్నార్థకం అయితే జరుగుతా ఉంది. ఎందుకంటే గతంలో కూడా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వని గవర్నమెంట్ మరి ఇప్పుడు కూడా దాని మీద క్లారిటీ కూడా ఇవ్వాలన్నట్టు కూడా తెలంగాణ సర్కార్ని అయితే చాలా మంది కోరడం అయితే జరుగుతా ఉంది. ఒకసారి ఇదే న్యూస్ మనం పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి ఒకసారి ఎనిమిదిలో ఉందంటే ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి సర్పంచ్లకు సంబంధించి మరి కేంద్ర గవర్నమెంట్ ఏం చెప్తా ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా ఉండబోతా ఉందనే విషయాలు అయితే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. రాష్ట్రానికి కేంద్ర పంచాయత్ రాజ్ శాఖ లేఖ, ఇది ఏంటంటే మనకు కూడా తెలిసిన విషయమే. పన్నెండు వేల ఏడు వందల డెబ్బై రెండు గ్రామ పంచాయతీలు అయితే తెలంగాణలో అయితే ఉన్నాయి. మూడు దశల్లో అయితే ఎన్నికలు అయితే జరుగుతాయి. ప్రతి డిస్టిక్ సంబంధించిన ఒక ఆ దశ అంటే ఒక డిస్టిక్ లో మూడు దశలు ఉంటాయి. దాంట్లో A one, A two, A three మూడు దశలు అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. కొన్ని ప్రాంతాల వరకు ఒక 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 టైంలో, ఇంకొక ప్రాంతాల వరకు ఇంకొక టైంలో అట్లా మూడు దశల్లో అయితే ఎన్నికలు అయితే జరుగుతాయి. దాదాపుగా మనకి కొంత టైం కూడా తీసుకునే నేపథ్యం కూడా జరుగుతుంది. ఈ పంచాయతీ ఎలక్షన్స్ మొన్న అంటే తెలంగాణ సర్కార్ ఎందుకు వెయిట్ లేట్ చేస్తా ఉందని అంటే బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉంటుందో దానికి సుమారుగా ఐదు నుండి ఆరు నెలల టైం పడుతుంది. మరి దానికి సంబంధించిన ఏదైతే బీసీ కులగణన కావచ్చు, లేకుంటే బీసీ రిజర్వేషన్స్ కావచ్చు, ఇప్పుడు భారీ ఎత్తున మరి ప్రలోభం అయితే తెలంగాణలో అయితే చూపిస్తా ఉంది. కాబట్టి అరవై శాతం దాదాపుగా అరవై శాతం ఉన్న బీసీలకి నలభై మూడు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలని కూడా ఇప్పుడు స్థానికంగా చాలా మేధావులు కూడా కొట్లాడుతున్న నేపథ్యంలో మరి బీసీ కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్ పెంపు తర్వాత కూడా మరి ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చెప్పడం అంటే రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తా ఉంది. అదే విధంగా మన సెంట్రల్ నుండి కూడా మనకి ఏదైతే ఎస్సీకి సంబంధించిన రెండు వర్గాలు అంటే అటు ఎస్సీ కానీ అటు మాదిగలకు కానీ ఇటు మాలలకు కానీ సంబంధించిన వాటికి కూడా రిజర్వేషన్ల పెంపు విషయంలో కూడా మొన్న సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. వాటిని కూడా ఆలోచించేసి మరి వాళ్ళకు కూడా కొంత రిజర్వేషన్ పెంచే ప్రక్రియ అయితే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ ఈ రిజర్వేషన్ గోడ తర్వాతనే మరి సర్పంచ్ ఎన్నికలు పెట్టుకుందామని రేవంత్ రెడ్డి అనుకున్నారు. కానీ కేంద్రం ఇచ్చిన సూచనల ప్రకారం అయితే మరి అక్టోబర్ సెప్టెంబర్ లో అయితే మరి ఎన్నికలు అయితే ఉండబోతున్నట్టు కూడా మనకైతే క్లారిటీ వస్తా ఉంది. ఎందుకంటే నిధులు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ నిధుల కోసమైనా తొందరగా మరి కేంద్రము సూచిస్తా ఉన్నది కాబట్టి స్టేట్ లో ఉన్న పంచాయతీరాజ్ ఎలక్షన్స్ అయితే తొందరలో అయితే రాబోతున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. మరి ఒకేసారి నిర్వచిస్తారా లేకుంటే పలు దశలుగా నిర్వచిస్తారన్న దానికి కూడా ఈ రోజు అయితే క్లారిటీ కూడా రాబోతా ఉంది. మూడు దశల్లో అయితే మనకైతే సర్పంచ్ ఎన్నికలు అయితే నిర్వహించినట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడంపై రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో కసరత్తు చేసిన అంశం మేరకు పురోగతి లేకపోవడంతో అనిశ్చిత నెలకొంది. ఇదే సమయంలో కేంద్ర పంచాయతీరాజ్ నుంచి రాష్ట్రానికి లేఖ వచ్చింది. వీలైనంత త్వరలో ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ అభివృద్ధి నిధులు ఇవ్వడం చేసేందుకు కసరత్తు చేస్తుంది టైంలో ఈ లేఖ రాయడం గమనార్హం. రాష్ట్రంలో స్పెషల్ ఆఫీసర్ పాలన నడుస్తున్నది. కేంద్రం నుంచి నిధులు విడుదల కావాలంటే ఎన్నికైన స్థానిక పాలన వ్యవస్థ అనివార్యం కావడంతో ఈ లేఖ రాసినట్టుగా రాష్ట్రం అధికారులు భావిస్తున్నారు. అయితే విదేశీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రెండు రోజుల్లో రాష్ట్రానికి రానున్నారు. తను వచ్చిన తర్వాత ఇక్కడున్న కమిటీ కూడా మరి పంచాయతీరాజ్ మినిస్టర్ గా సీతక్క గారు కూడా ఉండడం అయితే జరిగింది. సీతక్క గారి నేపథ్యంలో మరి దీనికి సంబంధించిన డేట్స్ కానీ లేకుంటే దీనికి సంబంధించిన అప్డేట్స్ కానీ మనకైతే రానున్నట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. ఒకసారి పంచాయతీరాజ్ ఎన్నికలు తొందరగా నిర్వహించాలని కేంద్రం సూచించింది. ఆ అక్టోబర్ తర్వాత నిర్వహిస్తామని భా భావిస్తుంది అభిప్రాయం కాంగ్రెస్ నేతల్లో వ్యక్తం చేస్తుంది. బీసీ రిజర్వేషన్ ఖరారు అయినా ఆధారపడి ఎన్నికల తేదీలు ఫిక్స్ కావాల్సి ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్టే మొత్తం అదే ఉంది. బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిజర్వేషన్ జరిగిన తర్వాతనే మరి ఎన్నికలు నిర్వహిస్తామని కూడా ఆ కాంగ్రెస్ వర్గ నేతలు కూడా చెప్పడం అయితే జరుగుతా ఉంది. ఏమి ఏమైనా కానీ వచ్చే అక్టోబర్ సెప్టెంబర్ లో కానీ పంచాయతీరాజ్ ఎలక్షన్స్ అయితే ఉండబోతా ఉన్నాయి. ఇవేవైతే పన్నెండు వేల ఏడు వందల చిల్లర ఏవైతే గ్రామ పంచాయతీల్లో వాడికి మూడు దశలు అయితే ఎన్నికలు కూడా పెట్టనున్నట్టు కూడా తెలంగాణ సర్కారు కేంద్రం ఏదైతే సూచించిన మేరకైతే మరి తెలంగాణలో అయితే ఎన్నికలు అయితే రాబోతా ఉన్నాయి. గ్రామ పంచాయతీ నగర అయితే మోగబోతా ఉంది. మరి దీనికి సిద్ధంగా ఎవరైతే గతంలో కూడా దానికి సంబంధించిన పోటీ చేసినప్పుడు కూడా దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఆ పన్నెండు ఆ పన్నెండు వేల ఏడు వందల దానికి కూడా దాదాపుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది పోటీ చేసిన సందర్భాలు కూడా కనబడ్డాయి. దీనికి కూడా వార్డ్ నెంబర్స్ ఎలక్షన్స్ కూడా అదే టైంలో జరుగుతాయి. దానికి కూడా ఒక లక్ష ఇరవై రెండు వేల వార్డ్ నెంబర్స్ కూడా ఉండడం అయితే జరుగుతా ఉంది. దానికి సంబంధించిన ఆ ఎలక్షన్స్ కూడా అదే రోజు జరిగే సందర్భం అయితే కనబడతా ఉంది. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏవైతే ఉంటాయో వాటిని కొద్దిగా పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం అయితే కనబడతా ఉంది. ఏదైతే బీసీ అయిన తర్వాత బీసీ కులగణన తర్వాతనే మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉండే సందర్భం అయితే కనబడతా ఉంది. ఏంటంటే కేంద్రం సూచించిన మేరకు కేంద్రం నిధులు కావాలి కాబట్టి తొందరలో అయితే సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండబోతా ఉన్నాయి. ఎంపీటీసీకి జెడ్పీటీసీ సంబంధించిన ఎన్నికలు ఇప్పట్లో లేనట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. అవి కూడా గత ఐదు నెలల తర్వాత అయితే మరి ఆ ఎన్నికలు ఉండే ఛాన్స్ అయితే ఎంపీటీసీ జెడ్పీటీసీ అయితే కనబడుతుంది. అక్టోబర్ సెప్టెంబర్ లో అయితే సర్పంచ్ సంబంధించిన ఎన్నికలు ఉంటున్నాయని తెలుస్తా ఉంది.